ఈ సిటీ బస్సులతో న్యూసెంట్స్ అయిపోయింది అనుకున్న టైంకి రావు మీరు ఇంటర్వ్యూ ఏనండి అండి అవునులేండి లేకపోతే ఇక్కడికి ఎందుకు వస్తారు క్రాక్ మీరు అవునండి

రాఘ బిఎస్సి ఫస్ట్ క్లాస్ లో పాస్ అయి నాలుగు కారణం నువ్వా ఉద్యోగమా ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినట్టు యూనివర్సిటీ సర్టిఫికేట్ ఇచ్చింది నాకు ప్రతి సబ్జెక్ట్ లోనూ నైన్టీ పర్సెంట్ అబోవ్ వచ్చినట్టు నా మార్క్స్ లిస్ట్ చెప్తుంది నా కండక్ట్ వెరీ గుడ్ అని మా ప్రిన్సిపల్ గారు సర్టిఫికెట్ ఇచ్చారు అవన్నీ ఉన్నాయి కానీ అదే సార్ ఆ కానీ అనే రికమెండేషన్ నాకు లేదు అది లేనంతకాల నాకు ఉద్యోగం రాదు మీకు ఒకటి జ్ఞానం కూడా చాలా ఉంది ఈ నిరుద్యోగం నాకు సంపాదించి పెట్టింది ఒకటే సార్ వాల్ లైక్ వీక్ ఎన్ గో నాకెక్కడ కూడా ఉద్యోగం రాదని తేలిపోయింది చాలా థ్యాంక్స్ ఇంకా ఒకటి తారీఖు కాలేదు అత్త గారు గడ్డ ఇవ్వడానికి ఎందుకయ్యాలా మాట్లాడతాం నాలుగు రోజులు ఆలస్యమైన నిన్ను నేను ఎప్పుడైనా ఇబ్బంది పెట్టానా లేదనుకోండి పైగా ఐదో పద నేనే ఇస్తున్నాను అత్తగారు ఉద్యోగం రావడం ఆలస్యం మీరు ఇచ్చిన డబ్బు వడ్డీతో సహా ఇచ్చారు ఏం ఉద్యోగమో ఏమిటో ఎప్పుడు దొరుకుతాయో అసలు దొరుకుతాయో లేదు అంత అయోమయం పైగా నీకు ఉద్యోగం దొరకాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను చూడు రాఘవా ఇదిగో ఈ రూపాయి తీసుకెళ్ళి మల్లెపూలు తీసుకురా మల్లెపూల ఈ వేళ కూడా చీకట్లో పెట్టుకున్న కనబడవుతాయి కదా రంగం అబ్బాబా ఇప్పుడే వచ్చిందండి వస్తారు బాబు అత్తయ్య గారు ఉండని మల్లెపూలు రేపు తీసుకొద్దు దాన్ని మల్లెపూలు మళ్ళీ రేపు అబ్బాబా ఒక్క నిమిషం రైతు వాళ్ళు చూసుకోలేవారు మేకల ఆకులు అవుతూ కూర్చోక అలా కేకలేస్తారు పండు ఒక్క పువ్వు వేసి ఒక కిళ్ళి బనాయించానా అబ్బా నా గుండె రేపరప రేపరప రేప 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 రేపల ఇంకొక

నా తెలియకడుగుతాను నీకు ఉద్యోగం అంత ముఖ్యమా అవే నాకు చాలా ముఖ్యం అనుకోండి అంటే పురుష లక్షణం కాపాడుకోవడం కోసం కాదు పొట్ట కాపాడుకోవటం నాకు అదేనండి బాబు అమ్మా అండి చూడండి చూడండి గారు ఈ రోజు నుంచి మన కష్టాలు కలబోసుకుని సుఖాలు పంచుకుందాం ఏమిటండి మీరు అనేది అదే ఈ విషయం కాదండి మన ఉద్యోగ విషయం చూడండి జనగారు నిరుద్యోగులకి పేపర్ కొనుక్కోవడం కూడా ఖర్చు మన దగ్గర రెండు పేపర్లు చెప్పండి ఒక పేపర్ జాయింట్ గా ఎగ్జాంపుల్ నాకు ముందు ఉద్యోగం వచ్చింది అనుకోండి నా జీతంలో సగం మీకు ఇవ్వాలి ఫర్ ఎగ్జాంపుల్ మీకు ముందు ఉద్యోగం వచ్చిందనుకోండి మీ జీతంలో సగం నాకు ఇవ్వాలి ఉద్యోగం రావాలి కానీ అయితే మనం నిరుద్యోగ సంఘాన్ని ఈ పూటే ఈ పఠాల్తో ప్రారంభిద్దాం తీసుకోండి ఈ రోజు నుంచి ఈ పార్క్

నీకు ఉద్యోగం జరపడం నాకు జీవంతం జరగడం ఈ జన్మలో జరిగే పని కాదు కానీ దొడ్డ బండి రంచి పడిన చూస్తారు అనే గుర్తు